హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్లో గూగుల్ డేటా సెంటర్ కేంద్రంగా అధికార ప్రతిపక్షాల మధ్య విమర్శలు ప్రతిప ప్రతి విమర్శలు చూస్తున్నాం. అయితే ఈ సందర్భంగా Y S R Congress party wrong step వేసినట్టు కనపడింది. గూగుల్ డేటా సెంటర్ విషయంలో వైసీపీలో కన్ఫ్యూజన్ కనపడింది. ఏంటా కన్ఫ్యూజన్? గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నానికి వస్తోంది, విశాఖపట్నానికి తెస్తున్నాం, భారీ పెట్టుబడులు విజయ విశాఖపట్నానికి రాబోతున్నాయి. గూగుల్ డేటా సెంటర్తో పాటు మొత్తం అంతా కలిపి దాదాపు లక్షా ముప్పై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు అక్కడికి రాబోతున్నాయంటూ ప్రభుత్వం చెప్తూ వస్తోంది. డేటా సెంటర్ని అక్కడికి తీసుకురాబోతున్నామని చెప్తూ వస్తుంది. చెప్తూ రావడం మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారుకున్న ఘనత, కూటమి సర్కారుకు ఉన్న ఒక స్ట్రెంత్ ఏంటంటే ఏ విషయాన్నైనా చాలా బలంగా ప్రచారం చేసుకోవడం, విస్తృతమైన మీడియా నెట్వర్క్ ఉండడం, విస్తృతంగా ఒకే అంశాన్ని పదే పదే ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి సంబంధించిన ఎఫర్ట్స్ పెట్టడం కూటమి సర్కారుకి సంబంధించిన స్ట్రెంత్. ఆ స్ట్రెంత్నే కూటమి సర్కారు ఉపయోగించుకుంది. డేటా సెంటర్ ఒక అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్గా చెప్పే ప్రయత్నం చేస్తూ వచ్చింది. తాము చెప్పడం మాత్రమే కాదు, నేరుగా ప్రధాని నరేంద్ర మోదీతో కూడా చెప్పించి చెప్పించింది ఇది ఒక అద్భుతమని. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న గూగుల్ డేటా సెంటర్స్ ఎన్ని, ఆయా డేటా సెంటర్ల కారణంగా ఆ ప్రాంతంలో ఉన్న వచ్చిన ఉపాధి ఎంత, ఆయా డేటా సెంటర్ల కారణంగా అక్కడ జరిగే నష్టం ఏంటి, దీనికి సంబంధించిన చర్చ ఎక్కడా లేకుండా పోయింది. కానీ ఆ గూగుల్ డేటా సెంటర్ రావడం ఒక అద్భుతమైన విషయంగా ప్రచారం జరిగింది. సో డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు రావడాన్ని ఆహ్వానించాల్సిందే. ఈ అంశంలో ప్రతిపక్ష పార్టీ స్టాండ్ కన్ఫ్యూజన్ని క్రియేట్ చేసింది. ఏంటి ప్రతిపక్ష పార్టీ స్టాండ్? ప్రతిపక్ష పార్టీ ముందుగా మాట్లాడిన మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుగా మాట్లాడిన మాట, ఈ డేటా సెంటర్ అసలు రాదు లాంటి ఒక ప్రచారం, వచ్చే అవకాశమే లేదు, కేవలం క్యాంపెయిన్ చేస్తున్నారు లాంటి మాటలు కొంతమంది మాట్లాడుతూ వచ్చారు. ఆ తర్వాత కేవలం రెండు వందల ఉద్యోగాలు ఇస్తే ఎలా సరిపోతుంది, ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఒక డేటా సెంటర్ ద్వారా వస్తుంటే, పెట్టుబడులు పెడుతుంటే రెండు వందల ఉద్యోగాలే వస్తే ఎలా అని. నిజానికి ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో దాన్ని ఆమోదించిన సందర్భంగా చెప్పిన మాట, తెలుగుదేశం పార్టీ మీడియాతో పాటు మొత్తం మీడియా అందరికీ ప్రభుత్వం వైపు నుంచి వచ్చిన సమాచారం, రాసిన వార్తలు ఏంటంటే ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతుంది, రెండు వందల ఉద్యోగాలు వస్తాయని. సో దీన్ని రెండు వందల ఉద్యోగాలు ఎలా వస్తాయి, రెండు వందల ఉద్యోగాలతో లాభం ఏంటి అని ప్రశ్నించారు. నిజానికి డేటా సెంటర్లో ఎక్కడైనా వరల్డ్ వైడ్గా తీసుకుంటే అంతకంటే ఎక్కువ ఉద్యోగ కల్పన జరిగే పరిస్థితి లేదు. డేటా సెంటర్లో అంతకంటే పెద్ద ఉద్యోగాలు, డేటా సెంటర్ అనేది ఒక స్టోర్ రూమ్ లాంటిదో లేకపోతే ఒక గోడౌన్ లాంటిదో, దానికి సంబంధించిన డేటా అంతా అక్కడ స్టోర్ చేసే ఒక అవకాశాన్ని కల్పించడం. ఆ ప్రాంతంలో అంతకంటే ఉద్యోగాలు కల్పించే అవకాశం లేదు. వరల్డ్ వైజ్గా ఉన్న ఏ డేటా సెంటర్ దగ్గరైనా రెండు వందలు మూడు వందల ఉద్యోగాల కంటే ఎక్కువ లేవు కాబట్టి అక్కడ కూడా అంతే ఉంటాయి. సో ఇక్కడ రెండు వందల ఉద్యోగాలు ఇస్తారని ఒకసారి మా విశాఖపట్నానికి ఏం వస్తుందో చెప్పకుండా ఇక్కడ ఇన్ని ఎకరాల భూమి ఎందుకు, ఇంత ఇరవై వేల కోట్ల రూపాయలకు పైగా ఇన్సెంటివ్స్ ఇవ్వడం ఎందుకు అని కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ వచ్చారు. చివరిగా ఒప్పందం జరిగి అంతా ఏంటో బయటకు వచ్చిన తర్వాత ఇది ఆదాని గూగుల్ డేటా సెంటరు, మేము ఉన్నప్పుడే ఎంఓఏలు చేసుకున్నాం, మేము ఉన్నప్పుడే మాట్లాడుకున్నాం, మేము ఉన్నప్పుడే దాన్ని తేవాలనుకున్నాం, కానీ ఇప్పుడు గ్రౌండ్ అయింది, అది లోకేష్ ఘనత కాదు వైసీపీ ఘనత అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ప్రభుత్వం ఏం తేవాలనుకుంటోంది, ఏం తెస్తోంది, తెస్తున్నది ఏంటి, ఎవరు పెట్టుబడులు పెడుతున్నారు, పెట్టుబడి ఏంటి, ఉద్యోగాలు ఏంటి, ఇది గతంలో మనం చేసిన ఇనిషియేషన్ ఏంటి, ఇవంతా ముందు రీసెర్చ్ చేసుకొని ఉంటే ఇన్నిసార్లు ఇన్ని యూటర్న్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. ఇప్పుడు ఫైనల్గా గూగుల్ డేటా సెంటర్ని వ్యతిరేకిస్తున్నామని మాట్లాడలేరు, డేటా సెంటర్ రావడానికి వ్యతిరేకంగా మాట్లాడలేరు.
ఎందుకంటే డేటా సెంటర్ రావడాన్ని మేమే ప్ర ఇనిషియేట్ చేసామని చెప్తున్నారు కాబట్టి. డేటా సెంటర్ వల్ల ఉపయోగం లేదు అని వైజాగ్కి సంబంధించిన మాజీ మంత్రి మాట్లాడుతున్నారు. మా వైజాగ్ యువతకు ఉద్యోగాలు రాకుండా వందకు రెండు వందల మందికి ఉద్యోగాలు ఇస్తే ఏంటి అని ఆయన మాట్లాడుతున్నారు. సో డేటా సెంటర్ని వ్యతిరేకించలేని పరిస్థితుల్లో, డేటా సెంటర్ ద్వారా నష్టం జరుగు జరుగుతుందని చెప్పలేని పరిస్థితుల్లో ఉండి ఇప్పుడు అది మా ఘనత అని తీసుకునే ఆ క్రెడిట్ని తమ ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ మొదట్లో వ్యతిరేకించడం, తర్వాత అన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చి ఉద్యోగాలు తక్కువ అని మాట్లాడడం, ఇప్పుడు అది మా హయాంలో ఇనిషియేషన్ జరిగింది అని చెప్పడం, ఇవన్నీ చూస్తుంటే ఒకటి ఒకే అంశానికి సంబంధించి మూడు నాలుగు టర్న్స్, మూడు నాలుగు ఒపీనియన్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి బిల్డ్ అయినట్టు కనపడింది. సో మొత్తంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేసినా మేము వ్యతిరేకించదలుచుకున్నాం లాంటి ఒక ఇంప్రెషన్ని ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు రావడాన్ని ఎవరు వ్యతిరేకించినా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి సంబంధించి ఎవరు ముందుకు వచ్చినా దాన్ని ఎవరు వ్యతిరేకించినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు హర్షించే పరిస్థితి ఉండదు. ప్రభుత్వం ఏదైనా, కంపెనీ ఏదైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతామని, పెట్టుబడులు పెట్టారా లేదా వేరే విషయం, పెడతామని వచ్చిన దానిపైన విమర్శలు చేయడం అనేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు హర్షించేది కాదు. నిజంగా అది వైసీపీ హయాంలోనే వచ్చుంటే, నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే మీరు ఇనిషియేషన్ చేస్తుంటే, అదే పరిశ్రమ కోసం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సర్కార్ ప్రయత్నం చేస్తుంటే, అదే పరిశ్రమ తెలుగుదేశం పార్టీ సర్కార్ ఇప్పుడు తీసుకొచ్చి ప్రచారం చేసుకుంటుంటే దాన్ని ముందుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనిపెట్టి ఉండాల్సింది, ముందుగానే దాని గురించి మాట్లాడి ఉండాల్సింది. బట్ ముందుగా మీరు మాట్లాడిన నెరేషన్ ఒకటి, ఇప్పుడు మాట్లాడుతున్న నెరేషన్ ఒకటి. ప్రజల్లో ఆ డేటా సెంటర్ రావడం పట్ల కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు, ప్రధాని మోదీ కూడా దాని గురించి మాట్లాడడం పట్ల ఆంధ్రప్రదేశ్కి ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ వచ్చింది అంటూ వార్తలు వచ్చిన వచ్చినట్టుగా కనపడుతున్న నేపథ్యంలో దాన్ని వ్యతిరేకించలేక ఇప్పుడు క్రెడిట్ తీసుకునే ప్రయత్నం చేయడం అనేది వైసీపీని ఆలోచన చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కన్ఫ్యూజన్ ఎజెండాతో ఉంది ఈ పర్టికులర్ ఇష్యూ పైన అనేది అర్థమవుతుంది. సేమ్ టైం కర్ణాటక సంబంధించిన మంత్రి ఖర్గే కొన్ని వ్యాఖ్యలు చేశారు ఈ డేటా సెంటర్కి సంబంధించి. డేటా సెంటర్ వల్ల జరిగే ఉపయోగం ఏం లేదు, ఆంధ్రప్రదేశ్కి గూగుల్ లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడితే ఉద్యోగస్తులంతా వైజాగ్కి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాలి కదా, ఆంధ్రప్రదేశ్ ఉద్యోగస్తు ఆంధ్రప్రదేశ్ నుంచి అనేక మంది యువత వచ్చి బెంగళూరులో ఎందుకు ఉద్యోగాలు చేస్తున్నారు? మేము ఉద్యోగాలు మేము కల్పిస్తున్నాం, ఏఐలో ఫిఫ్త్ ప్లేస్లో ఈరోజు బెంగళూరు ఉంది, ఆంధ్రప్రదేశ్ లేదు. సో ఆంధ్రప్రదేశ్కి డేటా సెంటర్ వచ్చిందంటూ ప్రచారం చేస్తున్నారు, ఎక్కువగా స్పైసీగా క్యాంపెయిన్ చేస్తున్నారు తప్ప అక్కడ ఉద్యోగాలు వచ్చే సంఖ్య లేదు. పైగా పైగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇన్సెంటివ్స్ ఇచ్చింది, పవర్ సబ్సిడీ ఇస్తోంది, జిఎస్టీ పూర్తిగా ఎత్తేసింది, ఇంకా వాటర్కి సంబంధించి సబ్సిడీ ఇస్తోంది, ఇలా రకరకాలుగా ఇన్సెంటివ్స్ ఇచ్చి ఆ కంపెనీని అక్కడ తీసుకొచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరైంది కాదు. ఇప్పటికే ఆర్థిక లోటులో ఉంది, ఆర్థిక లోటు ఇంకా పెరుగుతూ ఉంది. ఒకే ఏడాదిలో లక్ష అరవై వేల కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేసింది. ఇన్ని అప్పులు చేసిన సర్కారు అది ఇచ్చి అక్కడ తీసిపోతే అది మనకెందుకు రాలేదని మమ్మల్ని మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు? దానివల్ల నష్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అటువంటి పెట్టుబడుల కోసం ఆ స్థాయిలో నష్టపోయి తీసుకున్న నిర్ణయం సరైంది కాదు అంటూ ఖర్గే మాట్లాడితే అక్కడ ప్రియాంక్ ఖర్గే, కర్ణాటక సంబంధించిన IT మంత్రి, దాన్ని ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ చేస్తుంది.
సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయి కూడా ఓ పెట్టుబడిని తీసుకొచ్చిందంటే సరే ఎనభై వేల కోట్లు, డెబ్బై వేల కోట్లు, లక్ష కోట్లు పెట్టుబడి పెట్టుబడిగానే చూడాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖర్చు అయ్యేదిగా చూడాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన ఓ పెట్టుబడిగా దాన్ని చూడాలి. కానీ పక్క రాష్ట్రానికి సంబంధించిన ఒక మంత్రి ఆంధ్రప్రదేశ్ ఇన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చి ఎందుకు తీసుకొచ్చింది అని మాట్లాడిందని వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ క్యాంపెయిన్ చేయటం కూడా అఫీషియల్గా క్యాంపెయిన్ చేసి ఉండకపోవచ్చు, బట్ సోషల్ మీడియాలోనూ ఇంకెక్కడో దాన్ని సమర్థిస్తూ క్యాంపెయిన్ చేయడం కూడా Y S R Congress party Google data centre ఇష్యూలో చాలా కన్ఫ్యూజన్లో ఉంది, క్లారిటీలో లేదు. ఆ క్లారిటీ లేని కారణంగా, కన్ఫ్యూజన్ కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో కూడా పలచనయ్యే పరిస్థితి ఉంది.